నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. ఇది Innova two point five V చూడండి, వి అంటే టాప్ అండ్ మోడల్. ఇది ఫర్ సేల్ ఇన్ ఖమ్మం అండి, అమ్మబడును. అని మోడల్ మాత్రం రెండు వేల పదకొండు. టైర్ ఎల్ఐ వీల్స్ చూడండి, బండి కూడా సూపర్ ఉంది, గ్రే కలరు. బండి లోపట అన్ని చూపిస్తాను మీకు, జాగ్రత్తగా చూడండి, చూసి ఆనందించండి. ఎవరైనా వినియోగదారులు కొనుక్కోవాలనుకుంటే కిరాయిలకు ట్యాక్సీ పర్పస్కి ఎల్ఐ వీల్స్ బండి Innova two point five V version top end model అంటారండి దీన్ని. కానీ రెండు వేల పదకొండు మోడలు, ఇన్సూరెన్స్ డాక్యుమెంట్స్ కూడా రెడీగా ఉన్నాయండి. బండి పర్ఫెక్ట్గా ఉంది, తీసుకొని నడిపించుకోవటమే. ఒక వన్ ఇయర్ వరకు పదిహేను సంవత్సరాలది గ్రీన్ ట్యాక్స్ వ్యాలిడిటీ కూడా బండిలో ఈ అవకాశం ఉన్నది. బండి చాలా సూపర్ క్వాలిటీ చూసుకోండి సార్. ఇది నిల్చున్నప్పుడు కూడా పులిలాగా నిల్చోటం. బండి కూడా ఈ టైర్ కూడా చూసుకోండి, ఎల్ఐ వీల్స్ టైర్లు నాలుగు సీల్ టైర్లు ఐదు సీల్ టైర్లు కూడా ఉన్నాయండి. ఇది సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో ఇది ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. ఓనర్ వచ్చేసి దీని ధర వచ్చేసి ఐదున్నర లక్షలు చెప్తున్నారు ఓనర్, నెగోషియబుల్ ఉంటుంది. ఇది కూడా టైర్ చూసుకోండి, seal tyre, alloy wheels, insurance ఉంది బండికి. బండి రెండు లక్షల నలభై వేలు బండి తిరిగింది. షోరూమ్ లక్ష రెండు లక్షల ఇరవై ఏడు వేలు ఓన్లీ, సారీ అండి, రెండు లక్షల ఇరవై ఏడు వేలు బండి రన్నింగ్ తిరిగింది.
ఇరవై ఏడు వేలు.
బండి మాత్రం సూపర్ కండిషన్ ఉంది. సీట్లు లోపల తీసుకుపోయి చినిగిన సీట్లు ఏం కాదండి, లోపల చూసుకోండి సీట్లు ఎట్లా చాలా బాగున్నాయి. ఇది సెంటర్ సీట్ అండి, ఇది వచ్చేసి బ్యాక్ సీట్ అండి. ఇదిగోండి ఇక్కడ మూడు, ఇద్దరు ముగ్గురు, ఈ మూడు మధ్యలో మూడు. ఇదిగోండి ఫ్రంట్, ఇది ఫ్రంట్ సీట్ అండి. మధ్యలో హ్యాండ్ బ్రేక్, గేర్ రాడ్, ఇది పెన్ డ్రైవ్, ఏసీ, ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉందండి బండి. ఎక్కడ కూడా ఎందుకు గ్రే కలర్ అని ఎక్కడైనా టచ్ కానీ లేకపోతే టింకరింగ్ కానీ నాగ్ నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఇది. Innova two point five V version అమ్మబడును. సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో ఇది అమ్మటానికి ఉన్నదండి.
ఎవరైనా వినియోగదారులు, ఆసక్తికరమైన వినియోగదారులు ఇన్నోవా కావాలనుకుంటే రెండు వేల పదకొండు మోడల్ ఇది అమ్మటానికి ఉందండి. ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయండి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో ఇది అమ్మటానికి ఉందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై తెలంగాణ, జై భారత్, జై హింద్ భారత్, జై ఖమ్మం. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. ఇన్నోవా రెండు వేల పదకొండు మోడల్ వచ్చేసి బండి ఇది టూ పాయింట్ ఫైవ్ వి అంటే top end model alloy wheels అండి. బండి ఇది అమ్మటానికి ఉందండి ఖమ్మంలో. బండి ఓనర్ వచ్చేసి అక్షరాల ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. సరే, ఓనర్తో నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. ఓనర్ మంచి మనసుతోటి బండి కూడా చాలా సూపర్ క్వాలిటీ ఉందండి బండి. ఇది ఏంటంటే అక్షరాల బండి రెండు లక్షల ఇరవై వేలు బండి రీడింగ్ తిరిగింది. ఇది షోరూమ్ ట్రాక్ కాదో మరి తెలుసుకోవాలి. అది బండి మాత్రం ఇంజన్లో ఎక్కడ కూడా ఇంజన్లో ఎక్కడ కూడా డ్రాఫ్ట్ లేదు, ఎక్కడ కూడా ప్యాకింగ్లు పోవటం కానీ అలాంటిది ఏం లేదండి. ఎందుకంటే ఖమ్మంలో మమ్మ ఫస్ట్ నుంచి పుట్టి పెరిగిన మోటార్ ఫీల్డ్లో కావున దయచేసి గమనించండి. ఇది Innova G four grey colour రెండు వేల పదకొండు మోడల్, ఇన్సూరెన్స్ ఉంది. బండి కూడా చాలా క్వాలిటీ ఉందండి. ఇది అమ్మటానికి ఉంది ఐదున్నర లక్షలకి, నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు, రేటు మాట్లాడుకోవచ్చు ఓనర్ తోటి. మీరు బండి మాత్రం సూపర్ కండిషన్. ఇంజన్ స్టార్ట్ చేస్తే కూడా ఉయ్ ఉయ్ అని జమ్ జమ్ అంటుందండి బండి. ఎందుకంటే బండి కూడా సూపర్, ఇంజన్ బీటింగ్ కూడా బాగుంది చాలా. ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, మేరా భారత్ మహాన్ హై. ఖమ్మం తెలంగాణ, జై ఖమ్మం, సమీ కార్ బజార్ ఖమ్మం. నమస్కారం.
ఫ్యాన్సీ నెంబర్ అని చెప్తే ఫ్యాన్సీ నెంబర్ అని చెప్పి
నంబరు ఇది ఇది నంబర్ కూడా ఒక యాభై వేలు పెట్టి తీసుకున్నారండి. నైన్ జీరో డబల్ నైన్ బండి number, fancy number nine zero double nine, అంటే అన్ని తొమ్మిదిలో వస్తున్నాయి. ఇది కూడా గమనించండి వినియోగదారులారా. వినియోగ ఎందుకంటే కొంతమంది ఫ్యాన్సీ నెంబర్ కావాలని కూడా అంటారు. కావున దయచేసి ఈ నంబర్ని కూడా గమనించి ఈ ఇన్నోవా మీద ఆసక్తికరమైన ఇంట్రెస్ట్ చూపించగలరని అందరినీ ప్రార్థిస్తూ నమస్తే తెలంగాణ, జై హింద్.
మళ్ళీ ఉందా?
మళ్ళీ.